Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అయ్యప్ప స్వామికి ఐదు వేల నాణేలతో ఘనంగా కనకాభిషేకం. తూర్పు గోదావరి నిడదవోలు పట్టణంలోని చినకాశీరేవులోని అయ్యప్ప స్వామి దేవాలయంలో నేటి నుంచి కార్తీక మాసం ప్రారంభం కావడంతో నలభై మంది స్వాములు మాలధారణ చేశారు. నేడు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన రోజు కావడంతో అయ్యప్ప స్వామికి అంగరంగ వైభవంగా పాలాభిషేకం చేశారు. చందనం, కొబ్బరి బోండాలు, అన్ని రకాల పళ్ళు, ఇరవై రెండు రకాల డ్రై ఫ్రూట్స్తో అభిషేకం చేశారు. ప్రత్యేకంగా ఐదు వేల రూపాయల నాణేలతో కనకాభిషేకం చేశారు. అయ్యప్ప మాలధారణ స్వాములందరూ స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్పో అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి నామస్మరణ చేశారు. స్వామివారి అభిషేక కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. కార్తీక మాసం ప్రారంభం కావడంతో అయ్యప్ప స్వాములతో దేవాలయంలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు బాదంపూడి రామకృష్ణ, గురుస్వామి భానుస్వామి, Chinni Krishna Swamy, Mane Anjaneyulu, Pesala Brahmananda Reddy Swamy, Bolishetti Chaitanya, Ayyappa మాలధారణ స్వాములు, పలువురు భక్తులు పాల్గొన్నారు.
పెరుగండి పెరుగు పెరుగు.
స్వామి అందరూ కూడా నన్ను కాదు స్వామిని చూస్తూ నేను చెప్పే మంత్రాన్ని మాల చేత పట్టుకుని నేను చెప్పే మంత్రాన్ని చెప్పండి అందరూ కూడా. గురుముద్ర గురుముద్ర నమామ్యహం నమామ్యహం వనముద్ర వనముద్ర శుద్ధముద్ర శుద్ధముద్ర రుద్రముద్ర రుద్రముద్ర నమామ్యహం నమామ్యహం శాంతముద్ర శాంతముద్ర సత్యముద్ర సత్యముద్ర వ్రతముద్ర వ్రతముద్ర నమామ్యహం నమామ్యహం శబరి ఆశ్రమ శబరి ఆశ్రమ సత్యేన సత్యేన శబరి ఆశ్రమ శబరి ఆశ్రమ సత్యేన సత్యేన ముద్రాం ముద్రాం పాదు పాదు శత.
అయ్యప్ప ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామి శరణం స్వామి అయ్యప్ప స్వామి స్వామి
అభిషేకం స్వామికే అభిషేకం స్వామికే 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 అభిషేకం చందనాభిషేకం స్వామికే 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 మారే అయ్యప్ప మారే స్వామి అప్ప శరణమప్ప వందనాభిషేకం అభిషేకం అభిషేకం.
స్వామి
శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. nidadavolu పట్టణంలో చినకాశీలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయం నందు మండల దీక్షలో భాగంగా ఈరోజు బుధవారం స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, అలాగే పుష్పాభిషేకాది కార్యక్రమాలు, అలంకరణ, హారతులు, ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా స్వాములందరి చేత సామూహికంగా విశేషంగా జరపబడ్డాయి. ఈరోజు ప్రత్యేకత స్వామికి ఇరవై నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్తో అభిషేకం స్వామికి, అలాగే పంచామృతాలు, పళ్ళరసాలు అవన్నీ మామూలే. తర్వాత పుష్పాభిషేకం విశేషమైన అనేక రకాలైన పుష్పాలతో పుష్పాభిషేకం చేయడం జరిగింది. అదే కాకుండా ప్రత్యేకంగా స్వామికి ఐదు వేల రూపాయల చిల్లర నాణ్యాలతో స్వామికి కనకాభిషేకం కూడా చేయడం జరిగింది. ఈ అభిషేకాలన్నీ ఈరోజు విశేషంగా స్వాములందరూ కలిసి చేసుకున్నారు. అలాగే దగ్గరగా సుమారుగా ఇరవై ఒక్క రకాల హారతులు, ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, పంచహారతి, నాగహారతి, గజహారతి అనేటువంటి రకాలతో నక్షత్రహారతి, అష్టోత్తర హారతి, అలాగే ఇరవై ఒక్క రకాల హారతులు కూడా స్వామికి విశేషంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు విశేష కార్యక్రమంలో స్వాములందరూ పాల్గొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందే విధంగా స్వామికి ఆ కైంకర్యాలను, ప్రసాదాలను, అలాగే అభిషేకాలను, అర్చనలను కూడా శరణఘోష చెప్పుకుంటూ చక్కగా స్వామికి అందరూ కూడా విశేషంగా చేశారు. ఈరోజు బుధవారం కాబట్టి అటువంటి స్వాములందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని చూసిన వారికి, చేసిన వారికి అందరికీ కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం కలిగి ఆయురారోగ్య భోగభాగ్యాలతో నిడదవోలు పట్టణంలో ప్రజానీకమంతా కూడా సమస్త సుఖాలు అనుభవించి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.